Hi guys, welcome to my channel. వీరిద్దరు ఏందా సూపర్ మార్కెట్లో ఏదేదో చేసేస్తున్నారు అనుకుంటున్నారా? చెప్తాను, దానికి ఒక రీజన్ ఉంది. రేపు పొద్దున మా అన్నయ్య Birthday ఉన్నా కూడా మేము ఆర్చరీకి వెళ్తాం. తగ్గేదేలే ఆర్చరీ అంటే. మా సార్ ఇప్పుడే మమ్మల్ని డ్రాప్ చేశారు. ఇదిగో చూసారా ఈ నలుగు పిండి. మా ఇంట్లో నా బర్త్డే అయినా మా అన్నయ్య బర్త్డే అయినా నలుగు పిండి రాసి స్నానం చేయాల్సిందే. నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ పూజ.
పద అన్నయ్య.
వేడివేడిగా చేసిన ఈ పొంగల్ని ఫస్ట్ దేవుడికి పెట్టి దాని తర్వాత మనం ఆరగించాలన్నమాట బాగా. ఇదిగో మా అన్నయ్య ఒక పెద్ద భక్త కన్నప్పలాగా దేవుడికి మొక్కుకొని ప్రసాదం పెడుతున్నాడు.
నేను పూజ చేస్తున్నా.
నా బర్త్డే అయితే వాడికి పని ఎక్కువ, వాడి బర్త్డే అయితే నాకు పని ఎక్కువ. ఆబ్వియస్లీ అందరింట్లో ఇదే జరుగుద్ది అనమాట, ఎందుకంటే బర్త్డే రోజు వాళ్ళే స్పెషల్ హీరోస్. కేక్ చూసారా గుండ్రంగా నల్ల రాయిలాగా ఎలా నెగనెగలాడిపోతుందో. చేశారయ్యా మా అతిథులు. మా అన్నయ్య ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ కలిపి చూడ్డానికి ఒక బాయ్స్ హాస్టల్లా ఉందా. అన్నయ్య తొందరగా కేక్ కట్ చేయి, ఎందుకంటే అది నీకు కాదు మా అందరికీ. కొట్టురా కొట్టు, బద్దలు కొట్టు, ఎందుకంటే ఇది కోసే కేక్ కాదు, కొట్టే కేక్ ఫ్రెండ్స్. ఒక్క దెబ్బలో బద్దలు కొట్టేశాడయ్యా కేక్నే. హ్యాపీ బర్త్డే అన్నయ్య. కొట్టండి ఫ్రెండ్స్ అందరూ మా అన్నయ్యకి చప్పట్లు. కేక్ ఎవడికి పెడతాడబ్బా, ఉండండి ఆగి చూద్దాం. ఏందిరా ఈరోజు నాకు పెట్టబోతున్నావు, ఈరోజు నేను నీకు ఇంత ప్రేమ? ఓహో నాకు అర్థమైపోయిందిలే, నీ బర్త్డేకి ఇన్ని పనులు చేశానా. మా అన్నయ్యకి వచ్చిన గిఫ్ట్ కూడా మీరు చూసేయండి.
హాయ్ గైస్, ఈ రోజు మేము అక్షయ్ అన్న బర్త్డే ఎంజాయ్ చేయడానికి వచ్చాం. బాగా ఎంజాయ్ చేస్తాం.
నైట్ టైం పార్టీ షురు. చూసారా మా డాన్సులు ఎంత బాగున్నాయో. మా అన్నయ్య బర్త్డేకి మేము స్టేజ్ ఊగి ఆడిపించేస్తున్నాం అనమాట. చూసారా అన్నయ్య అని రాసిపిస్తే అన్నయ్య అని వచ్చింది. ఆడ క్రీమ్ చెరిగిపోయింది.
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ జరుపుకుంటూ శుభాకాంక్షలు అందుకోరా అన్నయ్యో. హాయ్ హాయ్ అమ్మమ్మలు, నానమ్మలు, పెద్దమ్మలు, welcome to my party. బాగా కబుర్లు చెప్పుకుంటూ మాకు కూడా ఒకసారి హాయ్ చెప్పండి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the
cake cutting ఖతం అంతే. ఇంకా మా అన్నయ్య అందరు పెద్దలకి కేక్ పెడుతూ ఉన్నారు. మధ్యలో మా తాతయ్య వచ్చి, నువ్వు కేక్ తినమాకరా, పొద్దున్నుంచి కేక్ తింటూనే ఉల్లా అని అరిచారు.
The night. Wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again.
ఇంకొన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు రావాలంటే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి కదా ఫ్రెండ్స్. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ పేరు AAA Vlogs and Talks, Akshay Ashwin Archay Vlogs and Talks.
Running wild, never sleep, never stop. As we shout from the top, we're gonna be. We're gonna.
ఇది బర్త్డే అయిన తెల్లారి. నిన్న ఎవరెవరు ఫ్రెండ్స్ గిఫ్ట్స్ ఇవ్వలేదు, మార్నింగ్ వచ్చి మా అన్నయ్యకి అందరు గిఫ్ట్స్ ఇస్తారు. రాత్రి అయితే మా అన్నయ్య అయితే నిద్రే పోలా, వాళ్ళు ఎప్పుడు గిఫ్ట్స్ ఇస్తారో ఎవరు అని. ఇప్పుడు పొద్దున్న వచ్చి గిఫ్ట్స్ ఇచ్చిలా మా అన్నయ్య అయితే భలే సంతోషపడిపోతున్నారు. అంతే కదా ఫ్రెండ్స్, చిన్నప్పుడు గిఫ్ట్స్ కోసమే కదా మనం ఎంతగా హ్యాపీగా అవ్వేది. ప్లీజ్ మా బర్త్డే వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Bye bye, see you in the next video. Love you.